క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమా పత్రిక పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం చదువుకుందాం. మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకునిన వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకున్నటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ ప్రభు సెలవిస్తూ ఉన్నాడు, మనము ఏమి ధరించుకోవాలి అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును ధరించుకుని వారమై ఉండాలి అంట. మరి ఈ ఉదయకాల సమయంలో నీవు ఎవరిని ధరించుకుని ఉన్నావు? ఏమి ధరించుకుని ఉన్నావు? సాతానును ధరించుకున్నావా? సాతాను ఆలోచన ధరించుకున్నావా? అసూయ, ద్వేషం, కుట్ర, కోపం, ఆవేశం, పగ, ప్రతీకారం ఇవన్నీ సాతాను ఆలోచనలు. సాతానును ధరించుకున్న వారిలో కనపడేటువంటి లక్షణాలు ఇవన్నీ. మరి ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఎవరిని ధరించుకున్నావని దేవుడు మిమ్మల్ని అడుగుతూ ఉన్నాడు. మనము దేవునిని ధరించుకున్న వారమై ఉండాలి. యేసుక్రీస్తు ప్రేమను మనము ధరించుకోవాలి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునే ధరించుకోమని ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనము ఈ క్రీస్తును ధరించుకున్నట్టయితే మన హృదయంలో చెడు తలంపులు, చెడు ఉద్దేశములు, చెడు ఆలోచనలు అవన్నీ కూడా వెళ్ళిపోయి ప్రేమ, సంతోషము, సమాధానము, ఐక్యత ఇవన్నీ మనకు కలుగుతాయి. ఎందుకంటే ప్రభు అయినటువంటి క్రీస్తు వారు ప్రేమ కలిగినటువంటి వారై ఉన్నారు. కాబట్టి ఆయనను ధరించుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ప్రేమను అనేటువంటిది ఇతరుల పట్ల కలిగి ఉండాలి. ఏమాత్రము వ్యతిరేకటువంటి ఆలోచనలు చేయటం కానీ, వ్యతిరేకంగా నడుచుకోవటం కానీ చేయకూడదు. ఎందుకంటే యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన అందరినీ ప్రేమించాడు, అందరినీ స్వస్థపరిచాడు, అందరినీ దగ్గరకు చేర్చుకున్నాడు. మనము ఎంత పాపులమై ఉండగా కూడా క్రీస్తు యేసు మన కొరకు చనిపోయినని సెలవిస్తూ ఉంది. ఆ రీతిగా ప్రభువారు మనల్ని ప్రేమించాడు. కాబట్టి మనం చేసినటువంటి పాపముల నిమిత్తము, మనము చేసినటువంటి అపరాధముల నిమిత్తము ఆయన మన నరకాన్ని తప్పించేసి, మన పాపాన్ని క్షమించేసి, మనము అనుభవించాల్సినటువంటి శిక్షను, బాధను ఆయన అనుభవించి సిలువలో తన యవ్వన రక్తాన్ని కార్చేసి, రక్తమంతా ధారపోసి మన కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంతటి గొప్ప ప్రేమామయుడును మనం ధరించుకోవాలని దేవుడు చెప్తూ ఉన్నాడు. మనము ఆయనను ధరించుకుని ఉన్నవారమైతే యేసు ప్రభు వారు ఎలా నడుచుకున్నారో, ఎలా జీవించారో, ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నారో మనము కూడా అలాగే నడుచుకుంటాము. దేవుని ప్రేమను మనలో నింపుకున్న వారమైతేనే ఇది సాధ్యము. దేవుని ప్రేమను నింపుకొని బిడ్డలైతే ఖచ్చితంగా వారిలో పనిచేస్తున్నటువంటిది సాతానే. కాబట్టి వారు ఎప్పుడు చూసినా ఎవరితో ఒకరితో గొడవ పడాలనుకోవడం, ఇతరులను గురించి చెడుగా ఆలోచన చేయటము, అసూయ చెందటము, ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఎవరు చేసేది అంటే భక్తిహీనులు చేసేటువంటి పని. భక్తిహీనుల యొక్క సహవాసంలో ఉన్నటువంటి వారు చేసేటువంటి పనులు ఇవి. వారిలో క్రీస్తు ప్రేమ ఉండదు కాబట్టి వారికి ఇష్టమైనటువంటి రీతిగా వారు నడుచుకుంటూ ఉంటారు. దేవుని ప్రేమ వారిలో లేదు కాబట్టి, సాతానే వారిలో నివసిస్తూ ఉంటుంది కాబట్టి వారికి ఎంత వ్యతిరేకం చేస్తారంటే కుటుంబంలో కానీ, కుటుంబ సభ్యులకు కానీ, ఇతర స్నేహితులకు కానీ, బంధువులకు కానీ, ఇంకా ఎవరికైనా సరే వారి మాటంతా వ్యతిరేకంగా ఉంటుంది. వారి ప్రవర్తన వికృతంగా విపరీతమైన ధోరణితో నిండుకుని ఉంటుంది. కాబట్టి ప్రియులారా, అలాంటి ప్రేమను మనం ధరించుకోకూడదు. అలాంటి వ్యతిరేకమైనటువంటి మనస్సు మనము కలిగి ఉండకూడదు. మనము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ధరించుకున్నటువంటి వారమై ఉన్నప్పుడు ఆయన క్రియలే మనము చేస్తూ ఉంటాము. ఇతరుల పట్లనైతేనేమి, కుటుంబ పట్లనైతేనేమి, స్నేహితులు, బంధువులు ఎవరి పట్లనైనా సరే మనము ప్రేమ కలిగి జీవిస్తాం. అలాంటి ప్రేమ మనము కలిగి జీవించాలని ప్రభు ఈరోజు మీకు సెలవిస్తూ ఉన్నాడు, మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఇప్పటి వరకు మీరు ఎవరినైనా ద్వేషించి వ్యతిరేక స్వభావంతో ఉన్నట్టయితే ఇప్పుడే ఈ క్షణమే మీరు యేసుక్రీస్తును ధరించుకున్న వారే దేవుని యొక్క ప్రేమను ధరించుకొని దేవుడు చేసేటువంటి క్రియలన్నింటిని కూడా మీరు కనపరుచుకోవాలని, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మీరు ఉండాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో క్రీస్తు ప్రేమను ధరించుకోమంటున్నావు. ప్రభు అయిన యేసు క్రీస్తును ధరించుకుని వారై ఉండమని చెప్తూ ఉన్నావు. ఇప్పటి వరకు ఈ ప్రియ బిడ్డలందరూ తండ్రి సాతానుకు బానిసలై ఉంటే ఉన్నారేమో మాకు తెలియదు ప్రభువా. వారిలో ఉన్న సాతాను బానిసత్వం నుంచి విడిపించి తండ్రి నిన్ను ధరించుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.